డైరెక్టర్ను సార్, నేను ఏఎంసీ డైరెక్టర్ను. వాడికి ఇషడు గుంట లేదు. మా మాలోది, ఏ ఆగు, ఏ ఆగు. మాలోది 20 ఎకరాల భూమి, ఆడు ఒక్క ఈషడు కొనలేడు. నాకు అన్న 6 ఎకరాల భూమి ఉంటుంది. ఆడు 6 ఎకరాలకు 2 కిలోమీటర్ల భూమి, 2 కిలోమీటర్ల పైపు లైన్ వేసుకపోయిండు. 3 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పినాము, ఎంఆర్ఓకి చెప్పినా ఆడు బోరు వీకలేడు. అందుకే తిక్కల వాడిని నేను బోరు వేసుకున్నా. ఆ తిక్కల వాడు బోరు వేస్తే రాత్రి నేను బోరు వేసిన, నేను బోరు ఇక్కడ దించడం అని దోలెత్తే వాళ్ళని ఎందుకు ఆపినవరని అత్తే అడ్డమత్తే నన్ను గుడ్డలు బట్టి కంప బట్టి కొట్టిండు. చేతిలో ముళ్ళున్నాయి. ఆడు ఏంది, ఆడు ఏం చేయని వ్యక్తి, ఊరుకు సర్వనాశనం చేసిన వాడు. నేను ఏఎంసీ డైరెక్టర్, నేను ఏ దిశగా ఈ వరకు ఈ జ్ఞానానంది విషయంలో కానీ ఎక్కడ కానీ నేను అంకలేని మనిషిని.
జాగి చేస్తున్నాము.
ఇంకా నీ బోరు గారు ఎక్క ఏం తీసుకో చూద్దాం కదా సార్. కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు మొత్తం ఎంఆర్ఓకు 100 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము. నీళ్ళు ఉన్నాయంటే బోరు వీకేయలేరు. నేను గత 10 సంవత్సరాల నుంచి నా పొలం పండుతలేదు. నేను నా రిగ్గు నా పొలం పండుతలేని నిన్న మొన్న మూడో నాడు 8 గంటలకు నేను బోర్ వేసిన. బోర్ను ఎంత 135 మీటర్ల లోతు కొట్టినాము. 75, 180 మీటర్ల కేసింగ్ దించిన. కేసింగ్ను మొత్తం పొక్క కళా చేసిండు, కొట్టిండు నన్ను. ఇట్లా ఎందుకు కొట్టినావు, ఎందుకు ఆపినావురా, బోర్ దించాం కానీ ఇట్లా చేతు ఇట్లా అడ్డం పోతే నన్ను ముళ్ళ కంప పట్టి పటాపటి నెత్తి మీగల కొట్టిండు. నెత్తి మీగల కొట్టిండు, ఒక కట్టె పట్టి తీసుకొచ్చి కొట్టిండు. ఎంతమంది ఆపినా, ఎంతమంది అయినా ఆపినా ఆగుతలేడు.
అదంతా వీడియో ఉందన్న, వీడియో మీరు రికార్డ్ చేసుకోరు కదా, ఇదేరా వీడియో ఇది.
వీడియోస్ తీసిండ్రు.
ఆ వీడియో
నేను ఒక పెద్ద మనిషిగా నేను ఎన్నోసార్లు ఆయన కాపాడినా, నన్ను పెద్ద మనిషి అని చూడకుండా కొట్టిండు. నన్ను ఒక పెద్ద మనిషిగా ఒక గౌరవంగా నన్ను కాపాడకుండా కొట్టిండు.
అడొక
ఇదే విధంగా నేను చెప్తున్నా, దీన్ని గట్టి చర్య తీసుకోవాలని నేను భూపారెడ్డి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక పెద్ద మనిషిగా ఇంకా గట్టిగా తగ్గిన పానం పోతుండే. నేను నెత్తిలా ఇంకా సర్కారు ముళ్ళున్నాయి. ఇక నాకు తింపుతుంది నెత్తి, దీన్ని కాపాడాలని
వాటి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి కోరుతున్నాం అన్న. ఏం లేదు ఇక.
నేను ప్రభుత్వంను కోరుతున్నా.
అది ఏంటంటే ఇప్పుడే కాదు, ప్రతి దాంట్లో న్యూసెన్స్ చేసుకుంటా ఆడోగోడు ఇప్పుడు ఎవడైతే గొడ్డలతో దాడి చేసిండు చూడు,
ప్రతి దాంట్లో నాకు చర్య తీసుకొని
వాడి మర్డర్ కేసులు వాడి పేరు మీద.
వాడు అదే అదే ఆడు ఇంత మూల ఒక మర్డర్ కేసు అయింది.
నేను మాట్లాడు.
ఆడు ఏంటంటే తేల్చి లంబడామెను తీసుకుపోయి చేసేసి ఆయనతో మర్డర్ చేసేసి ఏం ఎక్కడ కూడా ఓడికి కూడా గుద్ద కవర్లేదు. ఆడు మర్డర్ కేసు చేసి ఆడు మర్డర్ చేసిండు. ఆడు కూడా ఇప్పుడు సత్యపూస లెక్క ఏంటంటే తిరుగుతుండు చేస్తుండు. ఆడు గుడ్డలతో దాడి చేసినోడు ఆడే కాబట్టి వాడిని కఠినమైన చర్య తీసుకొని ఆడి జైలుకి పంపాలని చెప్పి కోరుతున్నాం.
కురుమ గంగారాం తర్ర.
న్యావనంది చెరువు లోపల ఈ భూమి అంతా అసైన్మెంట్ పట్టా ఇది. దీనికి ఎలాంటి పట్టా లేదు, అంతా శిఖము. ఈ శిఖంను కబ్జా చేసి ఇందులోపల ఇక్కడ చెరువు లోపల ఎన్నైతే బోర్స్ ఉన్నాయో ఆ బోర్ను కూడా గత 4 సంవత్సరాల క్రితము బోర్లు శిఖం కూడా తొలగించడం జరిగింది. అయితే ఈ శిఖంను పట్టుకొని ఏతున్నదో ఇందులోపల మరి శిఖం లోపలనే బోర్ వేసిర్రు ఎక్స్ఎంపీటీసీ రమేష్. దాని విషయం లోపల కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిర్రు. ఇక్కడ లోకల్ వీడీసీ కూడా పట్టించుకోలేదు. వాస్తవంగా లోకల్ వీడీసీ ఇంతకుముందు అన్నింటిని సర్వీస్ తీపిచ్చిర్రు, మరి ఈ విషయాన్ని పట్టించుకోలేదు. మరి ఈరోజు మరి అతను వేసుకొని బతుకుతున్నాడు అని చెప్పేసి ఇప్పుడు ఇతను పొట్ట తెరువు కోసం బోర్ వేసుకుంటే మరి ఎందుకు వేసినావు అని చెప్పేసి అని ఇతన్ని గుడ్డల పైన దాడి చేసిర్రు, ముత్తెన పైన. మరి దీనిపైన కలెక్టర్ గారు, సిపి గారు స్పందించి వెంటనే మరి చట్టరీత్యా చర్య తీసుకోవాలా. అయితే దీన్ని మేము ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే అధికారులు పట్టించుకోరో అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలా. మరి వీడీసీ ఏదైతే ఇంతకుముందు తొలగించిందో ఈ బోర్ విషయంలో ఎందుకు పట్టించుకోలేదో ఆ వీడీసీ పైన కూడా ఖచ్చితంగా కేసు వేయాలి.
అయినా బోర్ ఎక్కడుంది?
ఆ బోర్ అక్కడ సార్. అది
ఇప్పుడు కనిపించేది అదేనా బోర్ అనేది?
అవును,
అది కూడా శిఖం భూమి.
శిఖం భూమే సార్.
అది కూడా సిక్కం భూమి.
అది శిఖం భూమి.
మేము మొత్తం కంప్లీట్ చేసినాం, ఎంఆర్ఓ కంప్లీట్ చేసినాం.
మేము ఏమన్నాము, సర్వే చేసి ఆధారంగా ఎంఆర్ఓ గారికి దృష్టికి ఒక వందల సార్లు తీసుకెళ్ళారు, అయినా వాళ్ళు పట్టించుకోలేరు.
సర్వే చేసినాం, ఎంఆర్ఓ చేసినాం, అన్నీ చేసినాం.
అట్లా
మరి వాళ్ళు
అంటే ఇప్పుడు ఎప్పుడు వేసిర్రు ఈ బోర్? మీరు ఎప్పుడు వేసిర్రు?
మేము రాత్రి 2 రోజుల కింద నైట్
నైట్ నిన్న 2 రోజుల క్రితం వేసారు,
2 రోజుల కింద రాత్రి వేసిర్రు.
సాయంత్రం
ఈ రోజు ఇప్పుడు ఈ బోర్ను వలకొట్టిర్రు ఆల్రెడీ, క్లోజ్
ఇప్పుడు మోటార్ తీస్తామని
Rupees 46 received on PhonePe.
చేసిర్రు. మరి బోర్ దించడం కోసం వచ్చిన వ్యక్తి పైన దాడి చేయడం జరిగింది. దీనికి అధికారుల నిర్లక్ష్యము, మరి అతని భూమి ఆక్రమణలు, మరి అటవీ శాఖ అటవీ భూమి కూడా ఫారెస్ట్ భూమి కూడా కబ్జా చేసిండు, 2 ఎకరాలు అమ్ముకున్నాడు. దానిపైన కూడా ఫారెస్ట్ ఆఫీసర్సే కానీ కలెక్టర్ కానీ ఎవ్వరు ఇంతవరకు పట్టించుకోలేరు. అది కూడా తీయాల. ఇంతకుముందు కూడా అకారణంగా మా పైన కూడా కేసులు చేసిర్రు. మేము ఒక ట్రిప్ ఇసుకేసుకొచ్చుకుంటే 50,000 రూపాయలు జరిమానా వేసి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసిర్రు. మరి మా ఇంకో వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక న్యాయం, ఇంకొక వ్యక్తికి న్యాయం కాకుండా ఖచ్చితంగా చట్టపరంగా దీనిపైన ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
దేన్ని బట్టి కొట్టిండా? చేతికు బ్లడ్ వెళ్తుంది.
గొడ్డలతో. నేను ట్రాక్టర్ దూరం ఉన్నా సరిగా గొడ్డలతోనే ఆడుతున్నా వీళ్ళు.
గొడ్డలతో కట్టిండా? నీకు నిన్న ఎట్లా కొట్టిండు?
నాకు ముందు ముళ్ళ కంప పట్టి కొట్టిండు, తర్వాత గుడ్డలు పట్టేసిండు వెనకకెళ్ళి.
నేను అడిగి పటాపటా నేను 2-3 అరిచిన లంచ్ వరకు కలాసి
ఎంపీ తెలవని చెప్తున్నాడు తెలుసా?
అది కుర్మా అది అది పట్టలేదు.
ఆడికి కూడా పట్టలేదు, అది కూడా
అదంతా డ్యామేజ్ చేసి మొత్తం తీసుకొని పోయారు.
పట్టలేదు, మొత్తం వీడియో మంచిగా
మేము ఇప్పుడు బోర్ దించుతామని చెప్పేసరికి ఇప్పుడు అడ్డం వచ్చారు.
మేము బోర్ వేసుకున్నాము, మాకు నీళ్ళు
నాకు నీళ్ళు 5 బిగాల భూమి ఉంటుంది.
నువ్వు ఉంటే వీడిస్తే
బోర్ వేసి సార్ ఒక్కటి
రాత్రి రాత్రి వాడి బొందనే పెట్టచ్చు, ఏమున్నది
ఎంతసేపు సార్? గిదురు లంగ పని చేస్తే ఎంతసేపు అన్న? నిమిషం పని కాదు.
చెప్పు, నువ్వు మాట్లాడండి, పిలిపేయండి ఊరి మీదకి.
ఈ 80 ఫీట్ల కేసుగా తీయలేము.
ఏమైంది ప్రాబ్లం?
కొట్టిండు, చచ్చిండు, రప్ప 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 అనుకోండి.
ఓలు కొట్టిర్రు?
ఎంపీటీసీ రమేష్, మాజీ ఎంపీటీసీ.
నేను నూకేది నూకంగా ముత్తే పాప మనకి తీసి పట్టపట్ట నేను నూకెత్తున్నా అయినా కానీ ఆడు వీడియో తీసి మొత్తం వీడియోలు ఉన్నది.
రమేష్.
ఇక అన్న మీ దగ్గర మీరు ఉన్నా లేకున్నా ప్రూఫ్ అంతా వీడియోలో మొత్తం ఉన్నది. వీడియో తీసి మొత్తం.
నేను నీళ్ళు లేవు సార్, మన పొలం సౌడు పొలం. అయితే నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇలా బోర్ వేసిన మొన్న మూడో దినం రాత్రి వేసినాము, రాలేరు. నిన్న మొన్న ఓళ్ళు రాలేరు. ఇలా మోటార్ తీస్తామని వచ్చిన, వీళ్ళు కొంచెం ముందే వచ్చారు, నేను కొంత వెనకకి వెళ్ళి వచ్చిన. వెనకకి వెళ్ళి రాగానే ఆడు కుర్మగంగడని గొడవలు పట్టేసిండట. నువ్వు ఏంటికి ఎత్తున్నావు, ఆపరా ఆపరా అంటే ఆడు ఉరికిండు ఉరికిండు. నువ్వు ఒక పెద్ద మనిషివి, నువ్వు మాట్లాడరావురా రమేష్ అన్న. కంపముళ్ళు అందుకొని లండి కొడకని ఎటు మర్రు దాటేసి వీళ్ళు ఫోటోలు తీస్తారు కానీ ఒక్కడు అడ్డం.
ఏ నేను నూకెత్తున్నా, నూకేసేది నూకేసేది.
ఇదే కథ సార్.
అంటే బోర్ వేస్తే
రిగ్గేసినాం కదా.
బోర్ అది సార్ ఒకటి అన్న.
ఆడు బోర్ అది.
కరెక్ట్ క్లారిటీ ఒకటి చెప్తున్నా, ఆ బోర్ కూడా.
రాత్రి. ఆడు బోర్ వేసిండు, నేను మోటార్ తీయాలని నేను బోర్ వేసిన. మోటార్ తీస్తామంటే వచ్చిన.
ఊడిపోయిండు, మొత్తం ఊడిపోయిండు, అది కనబడతలేదు.
మోటార్ తీస్తామంటే వచ్చిన, మొత్తం మట్టి కూడిపోయారు సార్. ఇది పొక్క మొత్తం కూడిపోయినరు. నేను ఏంటికి చేసినవారు అంటే అన్ని అడిగిన సంరక్షంగా పటా పటా అనుకున్నాడు. ఇక ముళ్ళ కంపవాడు సర్కారు ముళ్ళు కాదు. ఈ నెత్తులు ఉన్నాయి సార్, ఇంకా ఇగో నెత్తులు ఉన్నాయి, తీ నెత్తులు ఉన్నాయి, అంత రక్తం అది. ఇగో నెత్తులు అది. అవ్వా అవ్వా అవ్వా. ఇరిగిందే?
కేసు
ఇరిగిందే. ఇరిగిందే నెత్తిలో.
ఉన్నది ముళ్ళు. ఉండండి ఉండండి ఉండండి.